బీజేపీ పార్టీ అంటే చాలా క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీ అనేసి ఆ నాయకులు చాలామంది చెప్పుకుంటూ ఉంటారు. పార్టీ మేనేజ్మెంట్ నిర్ణయానికి వ్యతిరేకంగా ఆ పార్టీ నాయకులు కార్యకర్తలు మాట్లాడడం అక్కడ జరగదు. కాంగ్రెస్ పార్టీ తరహాలో అంతర్గత ప్రజాస్వామ్యం అనే పేరుతో పార్టీ మేనేజ్మెంట్ నిర్ణయాలను విమర్శిస్తూ ఎవరికి తోచినట్టుగా వారు మాట్లాడడం, చెలరేగిపోవడం బీజేపీలో సాధారణంగా కనిపించదు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో అక్కడక్కడ కనిపించవచ్చు. ఎస్పెషల్ చెప్పాలంటే మన ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో అక్కడక్కడ కనిపించవచ్చు. ఎందుకంటే పురంధేశ్వరి ఒక రాగం, అదేవిధంగా జీవీఎల్ నరసింహం గారు మరొక రాగం, అలా అలా ఉంటాయి. కానీ కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉంటాయి, కానీ మ్యాక్సిమం అందరూ కలిసికట్టుగానే ఉంటారు. ఇప్పుడు ఆ పోకడ మారుతున్నదా అనే అనుమానం కూడా కలుగుతుంది. ఎందుకంటే బీసీ సంఘాల నాయకుడు ఆర్ కృష్ణయ్యకు బీజేపీ పార్టీ రాజ్యసభ ఎంపీ పదవిని కట్టబెట్టిన తీరు మీద ఏపీ బీజేపీలో విభిన్న స్వరాలు కూడా వినిపిస్తున్నాయి. బీజేపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులే విభిన్న స్వరాలు వినిపిస్తున్నారు. ఏపీ బీజేపీ ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యులు ఆ పార్టీని వీడటం అనైతికం అనేసి తన అభిప్రాయం చెప్పుకోవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు వారిని ఎంతో నమ్మి వారికి రాజ్యసభ ఎంపీ పదవిలో కట్టబెట్టాడు. పార్టీ ఓడిపోయిన వెంటనే వారికి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా ఎంపీ పదవులు కూడా రాజీనామా చేయడం కరెక్ట్ కాదు అని చెప్పేసి కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. ఈ మాట ఏదో ఆ బీజేపీ అధినాయకత్వానికి అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పుంటే చాలా బాగుండేది. ఏమయ్యా చంద్రబాబు గారు, వేరే పార్టీ నుంచి నామినేట్ అయినటువంటి ఎంపీలను రాజీనామా చేపించి వాళ్ళని మన పార్టీలో చేర్చుకొని వాళ్ళకి పదవులు ఇవ్వడం అవసరమా అని చెప్పేసి ఒకసారి చంద్రబాబు నాయుడు గారిని అదేవిధంగా బీజేపీ అధినాయకత్వాన్ని కూడా ప్రశ్నించి ఉంటే చాలా బాగుండేది విష్ణుకుమార్ రాజు గారు. సాంకేతికంగా వారి రాజీనామాలు చేసి పార్టీ మారడం కరెక్టే, కానీ అది నైతికం కాదు అని చెప్పేసి విష్ణుకుమార్ రాజు గారు మాట్లాడాడు. పైగా వారి స్థానంలో తాను రాజ్యసభ సభ్యుడిగా ఉంటే అటువంటి నిర్ణయాలు తీసుకునే వాడిని కాదు అనేసి కూడా ఆయన సన్నాయి నొక్కులు కూడా నొక్కుతున్నాడు. ఏదైతే అనైతికం అనేసి విష్ణుకుమార్ రాజు గారు అభివర్ణిస్తున్నాడో ఆ అనైతిక చర్య ఆర్ కృష్ణయ్యకు వర్తిస్తుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అదే అనైతిక ఆర్ కృష్ణయ్యకు అగ్రపీఠం కూడా వేసింది. రాజీనామా చేసిన తర్వాత చాలా రోజుల పాటు బీజేపీలో చేరాలా, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాలా అనేసి మీమాంసంలో ఊగిసలాడినటువంటి ఆర్ కృష్ణయ్య గారు చివరికి కమలతీర్థం కూడా పుచ్చుకున్నాడు. కాషాయ కండువా కప్పుకున్న గంటల వ్యవధిలోనే ఆయనకి ఎంపీ పదవి కూడా కట్టబెట్టేశారు. అది కూడా తెలంగాణ నాయకుడికి ఏపీ నుంచి రాజ్యసభ ఎంపీ పదవి ఇచ్చారు. ఎవరో బీజేపీ.
అందుకే చెప్పేది, ఈ విష్ణుకుమార్ రాజు గారు ఫస్ట్ ప్రశ్నించాల్సింది బీజేపీ అధినాయకత్వాన్ని, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారిని. ఇప్పుడు ఈ నిర్ణయాల మీద సహజంగానే ఏపీ బీజేపీలో అసంతృప్తులు చాలా ఉన్నాయి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు రాజీనామాలు చేసిన దాని మీదనే బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి విష్ణుకుమార్ రాజు గారు నిప్పులు కక్కడం చూస్తుంటే అధిష్టాన నిర్ణయం పట్ల ఆయన ధిక్కార స్వరం వినిపిస్తున్నట్లే కనిపిస్తుంది. అధిష్టానం దీన్ని సహిస్తుందా లేదా అనేది వేచి చూడాలి. అదేవిధంగా ఒకసారి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రశ్నిస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ కూడా కూటమిలోనే ఉన్నారు కదా, వాళ్ళ దగ్గర రాజీనామాలు చేపించి వీళ్ళ సొంత పార్టీలో నాయకులకి ఎంపీ పదవి కూడా కట్టబెట్టుకుంటున్నారు కదా. కాబట్టి ఒకసారి అక్కడ ఇక్కడ ఇద్దరిని అడిగితే చాలా బాగుండేది విష్ణుకుమార్ రాజు గారు.